మనము మలాకి గ్రంథములో నుండి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. అయితే ఈరోజు ఒక చిన్న డివోషన్గా దేవుని వాక్యములో నుండి కొన్ని విషయాలు మనము తేటగా విందాం. దైవ గ్రంథంలో చాలా చక్కని విషయాలు వ్రాయబడ్డాయి. మలాకి గ్రంథములో వ్రాయబడినటువంటి కొన్ని సంగతులు మనం చదువుకొని, మన వరుస ధ్యానం కాకపోయినా పాఠంగా దేవుని వాక్యములో ఉన్న వాస్తవాలు మనము జాగ్రత్తగా విందాం. మలాకి గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనం. మలాకి గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనములో, ఇదిగో నాకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచున్నాను. మీరు వెదకుచున్న ప్రభువు అనగా మీరు కోరు నిబంధన దూత తన ఆలయమునకు హఠాత్తుగా వచ్చును. ఇదిగో ఆయన వచ్చుచున్నాడని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచు ఉన్నాడు. చదవబడిన దైవ లేఖనములో నుండి మనము తేటగా ధ్యానము చేయగలుగునట్లు చిన్న మాట ప్రార్థన చేద్దాం. మా గనుడవైన మా దేవ, సర్వాధికారి అయిన మా ప్రియ ప్రభువ, మీ ఘననామానికి స్తోత్రం. చదవబడిన లేఖన భాగమును దీవించండి. మా అందరితో తేటగా, సూటిగా, స్పష్టముగా మాట్లాడండి. మీకు రావలసిన మహిమ ఆపాదించుకునమని, తోడయుండి కాపాడమని కోరుచు మా ప్రాణనాథుడు ప్రియుడైన యేసుక్రీస్తు అమూల్యమైన నామమున వేడుచూ ఉన్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యములో మనము ఆలోచన చేసినట్లయితే, ఇదిగో నాకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచున్నాను.
ఈ దూత ఎవరంటే బాప్తిస్మమిచ్చు యోహాను. బాప్తిస్మ యోహాను మలాకి ప్రవచించిన తరువాత 400 ఏళ్ళు వచ్చిన వాడు ఈ యోహాను. అయితే ప్రియులారా, ఈ యోహానును గూర్చి అనేకులు తేటగా చెప్పారు. అయితే మనం ఆలోచన చేసినట్లయితే యోహాను దూతగా వచ్చాడు. ఆ దూతకు మరి ఒక దూతకు మార్గము సిద్ధపరచడానికి ఆయన వచ్చాడు. అయితే దేవుని వాక్యములో వ్రాయబడిన మాట దైవ వ్రాయబడిన మాట, ఆ దూత ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు దూతగాను, మధ్యవర్తిగాను, పాపుల రక్షకుడుగాను, విమోచకుడుగాను ఈ లోకానికి వచ్చాడు. దానిని ఏమన్నారంటే యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం ప్రకారంగా, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను అనే మాట చూస్తున్నా. ఆయన పుట్టాడు. ఎందుకు పుట్టాడు? ఆ మాటలు మనము ఆలోచన చేస్తే, పుట్టెను అన, జన్మించెను అని అన్నా, అనుగ్రహింపబడెను అని అన్నా, వచ్చెను అని అన్నా, పంపబడెను అని అన్నా, అవన్నీ ప్రభు అయిన యేసుక్రీస్తు కొరకు చెప్పబడిన మాటలు. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఎందుకు పుట్టారు? ఎందుకు పంపబడ్డారు? ఎందుకు జన్మించారు? ఆయన ఎందుకు వచ్చాడు? ఈ మాటలు క్లుప్తంగా మనము విన్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు పుట్టారు అనంటే, నెంబర్ 1, యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనములో వ్రాయబడిన మాట ఏమనున్నది? యోహాను సువార్త 3:16లో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుని అందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
ఇక్కడ మనం గమనిస్తే అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు, ఆయన అద్వితీయ కుమారునిగా పుట్టాడు. ఎందుకు అంటే ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు. ఈ గొప్ప మాట మీరు గమనించండి. ఆయన యందు విశ్వసించు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయన పుట్టాడు, ఆయన వచ్చాడు. అర్థమైందండి? ఆయన జన్మించాడు, ఆయన అనుగ్రహింపబడెను. ఈ మాట చాలా విశేషమైన మాట కదూ ప్రియులారా. ఆయన యందు విశ్వాసముంచాలి. ప్రతి వ్యక్తి ఏ భాష మాట్లాడినా, ఏ ప్రాంతానికి చెందిన, ఏ వర్గానికి చెందిన, ఏ జాతికి చెందిన ప్రతి వ్యక్తి ప్రభునందు విశ్వాసముంచాలి. విశ్వాసముంచి నిత్య జీవము పొందాలి. ఏ ఒక్కరూ నశించకూడదు. అది ఆయన జన్మలో ఉన్న గొప్ప అంతరార్థం. అర్థమైందండి? కనుక మరి యేసుక్రీస్తులో పుట్టాలి మనం కూడా. ఎప్పుడు మనం ఆలోచన చేసినట్లయితే ఒకడు క్రొత్త జన్మము కలిగి ఉంటే, నీకోదేముకు క్రొత్త జన్మం అనేది తెలియదు, నిత్య జీవానికి ఎలా వెళ్ళాలో తెలియదు, ధర్మశాస్త్రోపదేశకుడై ఉన్నాడు. ఈరోజు ఉపదేశకులు చాలా మంది ఉన్నారు, క్రొత్త జన్మను గూర్చిన విషయం తెలియదు. మరి నిజంగా మీ జీవితంలో క్రొత్త జన్మానుభవం అనేది ఉన్నదా? ఆయన పుట్టాడు, మనం పుట్టాలి కదా. ఆయన పుట్టినందున అనేకులకు యోహాను పుట్టడం మూలాన ఎంతో సంతోషం, యేసుక్రీస్తు పుట్టడం మూలాన సర్వలోకానికి సంతోషం. ఆయన పుట్టెను అన్నాడు. ఇక రెండవదిగా ఆయన ఎందుకు పుట్టాడు? యోహాను సువార్తలో వ్రాయబడిన మాట తేటగా గమనిద్దాం. యోహాను సువార్త 18వ అధ్యాయం 37, 38 వచనాల్లో, అందుకు పిలాతు నీవు రాజువా అని ఆయన అడుగగా యేసు, నీవన్నట్లు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వినును అనెను. ఇక్కడ సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఎందుకు పుట్టాడు?
ఆయన ఎందుకు దూతగా వచ్చాడు? ఆయన ఎందుకు మధ్యవర్తిగా వచ్చాడు అన్నప్పుడు ఆయన సత్యమును గురించి సాక్ష్యమిచ్చుటకే. ప్రియులారా, సత్యమెవరు? రోమాపత్రిక 3:4 ప్రకారంగా తండ్రి అయిన దేవుడు సత్యవంతుడు. యోహాను సువార్త 14:6 ప్రకారంగా యేసుక్రీస్తు సత్యవంతుడు. యోహాను రాసిన మొదటి పత్రిక 5:6 ప్రకారంగా ఆత్మ సత్యం. యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనం ప్రకారంగా ఆయన వాక్యం సత్యం. 119వ కీర్తన వాక్య సారాంశం సత్యం. ఆయన ఆజ్ఞలన్నీ సత్యం. దానియేలు గ్రంథంలో 4వ అధ్యాయంలో చెప్పబడినట్లు ఆయన కార్యములన్నీ సత్యం, ఆయన తీర్పులన్నీ సత్యం. సంఘం సత్యమునకు ఆధారమైన స్తంభం. అదే సమయములో ఆయన అంతరంగములో సత్యము కోరుచున్నాడు. 51వ కీర్తన 6లో వ్రాయబడింది. కాబట్టి సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వడానికి ఆయన పుట్టాడు. చాలా మంది ఆయన పుట్టాడని సంబరాలు చేసుకుంటున్నారు, సారీ, ఏదేదో కార్యక్రమాలు చేస్తున్నారు, అర్థం పర్థం లేని కార్యక్రమాలు చేస్తున్నారు. దానివల్ల నో యూజ్. వాస్తవాలు గమనించండి. ఆయన సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వడానికి ఆయన పుట్టాడు. విశ్వసించు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయన పుట్టాడు. ఆ పుట్టినవాడు సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చేవాడు. కనుక ప్రతివారు సత్యము కలిగిన వారుగా ఉండాలి. మరి ఏది సత్యం? ఏది సత్యం? ఏదైతే నిత్యము ఉంటుందో దాని కొరకు మనము చేసే పథ్యమే సత్యం. నిత్యమైన దాని కొరకు మనము పథ్యం చేయాలి. అలా చేయగలిగితే అది సత్యం అవుతుంది. మరి పథ్యం చేస్తున్నారా? ఒకవేళ లేకపోతే ఏవి మన జీవితంలో దేవునికి మహిమకరంగా లేవో వాటిని విడిచిపెట్టి దేవునికి మహిమకరమైన వాటిని మనము అనుసరించవలసిన బాధ్యత ఎంతైనా ఉన్నది. ఇక మూడవ మాట చెప్తా. మూడవ మాట దేవుని వాక్యంలో దేవుని వాక్యములో అపోస్తలుల కార్యముల గ్రంథం 3వ అధ్యాయం 26వ వచనం. అపోస్తలుల కార్యముల గ్రంథం 3వ అధ్యాయం 26వ వచనంలో చెప్పబడిన మాట, దేవుడు తన సేవకుని పుట్టించి పుట్టినోట్లో లేపి దుష్టత్వము నుండి మిమ్మల్ని మళ్లించుటకును ఆయన మిమ్మును ఆశీర్వదించుటకును మొదట ఆయనను మీ యొద్దకు పంపెను అని వ్రాయబడింది. దేవుడు తన సేవకుని పుట్టించాడు. ఎందుకు? దుష్టత్వము నుండి మళ్లించి ఆశీర్వదించుటకు. ప్రియులారా, దుష్టత్వము నుండి తప్పించి, రక్షించి, విడిపించి ఆశీర్వదించుటకు యేసుక్రీస్తు ప్రభు వచ్చారు. కనుక ప్రతి ఒక్కరూ ఈ సత్యాన్ని గమనించాలి. మరి ఆశీర్వాదం ఇచ్చాడా? ఇచ్చాడు. ఏ ఆశీర్వాదం ఇచ్చాడు? దేవుని వాక్యంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 3వ వచనములో పరలోక సంబంధమైన అనగా ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును అనుగ్రహించెను అని వ్రాయబడింది. పరలోక సంబంధమైన ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం అన్నాడు. అలాగే రెండు రకాలు ఆశీర్వాదం, ఒకటి పరలోక సంబంధమైనది, రెండు భూ సంబంధమైనది. 37వ కీర్తన 22లో చెప్పాడు భూ సంబంధమైన ఆశీర్వాదం. అంతేకాదు, ఆశీర్వాదం రెండు రకాలు. 21వ కీర్తన 3వ చరణం శ్రేష్టమైన ఆశీర్వాదం అన్నాడు. శ్రేష్టమైనది ఆశీర్వాదం. 21వ కీర్తన 6లో నిత్యమైన ఆశీర్వాదం అన్నాడు. కనుక ఒకటి శ్రేష్టమైనది, రెండు నిత్యమైనది. ఈ రెండు ఎవరైతే దుష్టత్వము నుండి మళ్లింపబడతారో వారికి ఇచ్చుటకు ఆయన వచ్చాడు. మరి ఈ ఆశీర్వాదం పొందాలంటే ఏం చేయాలి? ఇట్టి ఆశీర్వాదం పొందాలంటే ఏం చేయాలి? ఏమండి, ప్రార్థన చేసుకుంటే వస్తుందా? ప్రార్థనకు వెళితే వస్తుందా? ప్రార్థన చేయించుకుంటే వస్తుందా? మీరు బాగా గమనించాలి. ప్రార్థనకు వెళితే వస్తుందా? ప్రార్థన చేసుకుంటే వస్తుందా? ప్రార్థన చేయించుకుంటే వస్తుందా? ఈ మూడు రకాలుగా రాదు.
అర్థమవుతుందండి? మరేం చేస్తే వస్తుంది? ఓ డాక్టర్ గారు అనేవాడే, మీ చేతుల్లో మీ ఆరోగ్యం అని. ఇప్పుడు మన చేతుల్లోనే మనకు ఆశీర్వాదం, మన చేతుల్లో మనకు ఆశీర్వాదం ఉంది. నెంబర్ 1, 24వ కీర్తన 5వ చరణంలో అట్టివాడు యెహోవా వలన ఆశీర్వదించబడును అన్నాడు. ఎట్టివాడు? 4వ చరణంలో చెప్పాడు. 4వ చరణం, వ్యర్థమైన దాని మీద మనసు పెట్టక. 2, కపటముగా ప్రమాణము చేయక. 3, నిర్దోషమైన చేతులు కలిగి. 4, శుద్ధమైన హృదయము కలిగియుండు వాడే అట్టివాడు యెహోవా వలన ఆశీర్వాదం పొందుతాడు. 4 పాయింట్లు ఇక్కడే కనపడ్డాయి. ఒకటి, వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకూడదు. ఏది వ్యర్థం ప్రియులారా? ఈ కంటికి కనిపించే ప్రతీది వ్యర్థమే. ఈ కంటికి కనిపించే ప్రతీది వ్యర్థమే, ఏది ఉండేది కాదు. ఇదంతా ఒకానొక దినాన మనం విడిచిపెట్టాలి. దీని మీద మనసు పెట్టుకోవద్దు. అవసరాలున్నాయి, అత్యవసరాలున్నాయి, నిత్యవసరాలున్నాయి. అవసరాలు తీర్చుకుంటూ ఉండాలి తప్ప నిత్యము ఇక్కడే ఉండేవారం అన్నట్టుగా ఉండకూడదు. వ్యర్థమైన దాని మీద మనసు పెట్టకూడదు. 2, కపటముగా ప్రమాణము చేయకూడదు. ఈ ప్రమాణాలు అనేవి, ఒకటి, రక్షణ తీర్మానం చేసినప్పుడు ప్రమాణం. 2, నీటిలో బాప్తిజం ఇచ్చేటప్పుడు ప్రమాణం. 3, వివాహంలో ప్రమాణం చేశారా? ఆ ప్రమాణాలన్నీ ఖచ్చితంగా నిలబెట్టుకున్నారా? నిలబెట్టుకోకపోతే ఆ ప్రమాణాలను నిలబెట్టుకోవడం ఎంతైనా మంచిది. ఇంకా ఎవరితోనైనా మాటిస్తే అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టే ఉండాలి. వీటికి మించినది అపవాది నుండి వచ్చేది. కాబట్టి ప్రమాణాలను జాగ్రత్తగా కాపాడు. ఇక నిర్దోషమైన చేతులు, మన చేతులు పవిత్రంగా ఉండాలి. ఎందుకంటే యెషయా గ్రంథంలో చెప్పాడు కదా, మీ చేతులు రక్తముతో నిండి ఉన్నాయని. మన చేతులు రక్తంతో నిండి ఉండకూడదు, దోషముతో నిండి ఉండకూడదు. ఇక మూడోది, శుద్ధ హృదయము కలిగి ఉండాలి. నాలుగవది శుద్ధ హృదయం. ఎందుకు ఈ శుద్ధ హృదయం కలిగి ఉండాలి? హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు కదా. పరిశుద్ధత లేకుండా ప్రభువుని ఎవడూ చూడలేడని హెబ్రీ పత్రికలో కూడా చెప్పాడు. కాబట్టి ప్రతి వ్యక్తి శుద్ధ హృదయం కలిగి అట్టివాడు యెహోవా వలన ఆశీర్వాదము పొందును అన్నాడు. అవును కదండి. అంత మాత్రమే కాదు, 115వ కీర్తన 13వ చరణంలో, 115వ కీర్తన 13లో పిన్నలనేమి పెద్దలనేమి యెహోవాయందు భయభక్తులు గల వారిని ఆయన ఆశీర్వదించును అని చెప్పి, పిన్నలు గాని పెద్దలు గాని ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే అట్టి వారిని ఆయన ఆశీర్వదిస్తాడు. మాత్రమే కాదు, మరొక విషయం చెప్పాడు. ఆరవ విషయానికి వస్తే ఎవరు ఆశీర్వదించబడతారు? గలతీ పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలో అబ్రహాము సంబంధులై విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదింపబడుదురు అని వ్రాయబడింది. విశ్వాస సంబంధులే, విశ్వాసులతో సంబంధం ఉండాలి, విశ్వాసము కలిగి ఉండాలి. అర్థమైందండి? విశ్వాసులతో సంబంధం ఉండాలి, విశ్వాసము కలిగి ఉండాలి, వారు ఆశీర్వదించబడతారు. ఇక ఏడవది, సామెతల గ్రంథం 10వ అధ్యాయం 7వ వచనం, నీతిమంతుని జ్ఞాపకము చేసుకునుట అది ఆశీర్వాదకరం. కనుక నీతిమంతుడు ఎవరు? ప్రభు అయిన యేసు క్రీస్తే. అనునిత్యము ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ ఆశీర్వదించబడేవారుగా ఉండాలని ప్రభు అయిన దేవుని పేరట ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. ఈ సంగతులు ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. ఆయన మనలను ఆశీర్వదించే దేవుడు. కనుక ఆశీర్వదించబడ్డారా? ఆశీర్వాదం పొందాల్సిన సమయంలోనే పొందాలి, పోగొట్టుకుంటే దొరకదండి. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 17వ వచనంలో ఏశావు ఆశీర్వాదం పొందగోరి దొరకక విసర్జించబడ్డాడు, కన్నీళ్లు గార్చాడు, శ్రద్ధతో వెతికాడు, అయినా నో యూజ్, ఉపయోగం ఉందా? లేదు, లేదు. కనుక సమయం ఉన్నప్పుడే ఆశీర్వాదం పొందాలి. ఎందుకు ఇట్టి ఆశీర్వాదం పొందిన వారుగా ఉండాలి అని అంటే, మత్తయి రాసిన సువార్తలో చెప్పాడు కదా, 25:34లో, 25:34లో చెప్పబడిన మాట ఏం చెప్పాడు ఆయన? ఏం చెప్పాడు? నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి, లోకము పుట్టినది మీ కొరకు సిద్ధపరచబడిన పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోండి. కనుక ఎందుకు ఆశీర్వదించబడిన వారుగా ఉండాలంటే, ఆశీర్వదించబడిన వారికే రేపు ఆయన రాజ్యం ఉన్నది. ఆశీర్వాదం పొందని వారికి ఆయన రాజ్యం లేదు. ఇప్పుడు చెప్తున్నారే కొంతమంది బోధకులు, నిన్ను నువ్వు ఆశీర్వదించబడాలంటే రాని, ఇట్లాంటి మాటలు నమ్మకండి. వాళ్ళ మాటలు నమ్మి మోసపోకండి. అవి కాదు ఆశీర్వాదాలు. ఏమండి, ఒకవేళ ఆస్తి అంతస్తులే ఆశీర్వాదాలు అయితే నమ్మినోళ్ళకి ఎక్కువ ఉన్నాయా, నమ్మనోళ్ళకి ఎక్కువ ఉన్నాయా? నమ్మనోళ్ళకి ఎక్కువ ఉన్నాయి. వాళ్ళు ఆశీర్వదించబడిన వాళ్ళ వారు రేపు అగ్నిగంధకాలతో మండుగుండానికి వెళ్ళేవారు.
యేసు ప్రభు ఆశీర్వదించుచు వెళ్ళాడు, రేపు ఆశీర్వదించుచు వస్తాడు. ఎవరి కోసం వస్తాడు? ఆశీర్వదింపబడిన వారి కొరకే వస్తాడు. కనుక ప్రతి వ్యక్తి కూడా ఆశీర్వాదం పొందాలి. అందుకే దేవుడు తన సేవకుని పుట్టించింది మనము ఆశీర్వదించబడాలి. కనుక ప్రతి ఒక్కరూ అట్టి ఆశీర్వచనాన్ని పొందుకోవాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. దేవుడు తన సేవకుని పుట్టించింది ఎందుకో తెలుసా అండి? ఒకటి, విశ్వసించు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందాలి. రెండు, సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వడానికి పుట్టాడు. మూడు, మనల్ని ఆశీర్వదించడానికే పుట్టాడు. ఆయన ఆశీర్వదిస్తారు, ఆశీర్వాదం రెడీగా ఉంచాడు, వెళ్ళాడు. ఆశీర్వాదం పొందుకొని మనం ఉండాలి. ఆయన రేపు ఆశీర్వదించబడిన వారి కొరకు వస్తున్నాడు. మరి ఆయన వచ్చినప్పుడు ఆశీర్వదించబడిన వారులారా రండి అన్నప్పుడు ఆయనతో ఉండడానికి వెళ్ళడానికి సిద్ధమేనా? ఒకవేళ సిద్ధం కాకపోతే ఈ రోజైనా సంసిద్ధులు కావాలనని ప్రేమతో మీకు మనవి చేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన తండ్రి, మీకు స్తోత్రం. విన్న సంగతులు అందరి హృదయాల్లో ఫలింపచేయండి. ప్రతి ఒక్కరూ కూడా నశింపక నిత్య జీవం పొందడానికి సహాయం చేయండి. సత్యమును గూర్చి సాక్ష్యం మీరు ఇచ్చుచుండగా సత్యములో స్థిరపరచండి. మీరు ఆశీర్వదించడానికి రాగా ప్రతి వారు ఆశీర్వదింపబడి మీ రాజ్యములో ప్రవేశించగలుగునట్లు సిద్ధపరచమని, ఇంకా ప్రార్థన అవసరతలు కలిగిన వారు, అక్కర్లు కలిగిన వారు ఎందరో ఉన్నారు. వారందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రతి వారికి తగిన మేలు ఉపకారము మీరు అనుగ్రహింపచేయమని కోరుచు, మా ప్రాణనాథుడు ప్రియుడు రక్షకుడైన యేసు క్రీస్తు అమూల్యమైన నామమున స్తుతించి స్తోత్రించి ప్రార్థించి మిక్కిలి వినయంగా బ్రతిమలాడి వేడుచూ ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Thank you అండి.